ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తుంటే వైసీపీ నాయకులకు జీర్ణించుకోలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారని కర్నూలు జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ అన్నారు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెదేపా నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా యాదవ్ మాట్లాడారు మరి ఒక పింఛన్ అయితేనేమి ఓకు మరి డిఎస్సి అయితేనేమి మరి అన్నా క్యాంటీన్స్ అయితేనేమి మరి అట్లాగే నిన్ననే తల్లికి వందనం ఇప్పుడే చెప్పాడు మిత్రులు ఒక్కటే ఇంట్లో లక్షా ఇరవై వేల రూపాయలు మరి ఆ కుటుంబానికి లబ్ధి చేయకూరింది ఒక ప్రభుత్వం నుంచి అంటే ఇంతవరకు దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఇటువంటి ప్రభుత్వం లేదు అని ప్రజలంతా కొనియాడుతూ ఉన్నారు మరి అట్లాగే తప్పకుండా ఏదైతే బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తానడంలో కానీ మరి అట్లాగే మరి తొందరలోనే మహిళలకి ఏదైతే వాగ్దానం చేశామో మరి వాటన్నిటిని నెరవేర్చడానికి కానీ రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన దానికి దాన్ని నెరవేర్చడానికి కానీ మా సీఎం గారు కానీ మా ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో పనిచేయడానికి సిద్ధపడుతూ మరి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలని అంటే ఈరోజు దాదాపు అరవై నాలుగు లక్షల మరి కల్లుల ఒడిలో వేయడం జరుగుతూ ఉందంటే ఈ కళ్ళు లేని కబోదులు వైసీపీ పెద్దలు మరి వైసీపీ క్రిమినల్స్ మరి ఏదైతే ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు అప్పుడే మొదలుపెట్టారు మీరు ఐదేళ్ళు మీకు ప్రజల అవకాశం కల్పిస్తే ఏ మాత్రం రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్ర రాజధాని ఏదైనా చెప్పుకుందామంటే మరి చెప్పుకోలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మరి మీరు ప్రభుత్వాన్ని ఇస్తే ఓన్లీ కక్షలకి కార్పణ్యాలకి క్రిమినల్ యాక్టివిటీస్కి ఇల్లీగల్ యాక్టివిటీస్కి ప్రభుత్వ భూములు కబ్జా చేయడానికి మైనింగ్ మాఫియా మద్యం మాఫియా మరి ఇంతవరకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే ఒక్కరు కూడా అయ్యో పాపం అనే ఇది లేదు ఈ రాష్ట్రంలో ఎందుకంటే మీరు చేసినవి అంతా ఇంత అకృత్యాలు కాదు మరి ఈ ఆ రోజే చంద్రబాబు నాయుడుని మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా మరి వెల్ పెళ్ళుబుకింది నిరసన జ్వాలలు మరి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఎక్కడన్నా బాగా అరెస్ట్ చేశారు వీళ్ళు తినేదంతా కక్కియ్యాలి ఈ రాష్ట్ర ప్రజలంతా ఇబ్బందుల్లో పెట్టారు అని అని చెప్తడం జరుగుతూ ఉంది మరి ఎందుకయ్యా మీకు ఈ అభివృద్ధి కనీసం ఒక సంవత్సరంలో మరి మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు మీ ప్రభుత్వంలో గ్రామీణ రోడ్లను విస్మరించారు తాగు నీళ్ళని విస్మరించారు ఎక్కడా అభివృద్ధి అంటే కానరాని పరిస్థితి నుంచి ఈరోజు అభివృద్ధి అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేస్తున్న కార్యక్రమాలను చూసి నేర్చుకోండి సాక్షాత్తు సాక్షాత్ మన భారతదేశ ప్రధానమంత్రి గారు మరి చెప్తా ఉంటే మరి మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యేసుకొని మాట్లాడండి